హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంక్రాంతిలోగా DA 210 కోట్లు రెండు విడతల్లో చెల్లింపులు అంటూ తాజా అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్టయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రస్తుత పరిస్థితి అత్యంత దయనీయంగా మారిందని, ప్రభుత్వం వారి పట్ల చూపుతున్నటువంటి ఉదాసీనత హద్దులు దాటిందని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కడపలోని వైఎస్ఆర్ మెమోరియల్ ప్రెస్ క్లబ్ వేదికగా జరిగిన మీడియా సమావేశంలో ఆయన ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ముఖ్యంగా దీపావళి పండుగకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒకే ఒక్క DA ప్రకటించి దాన్నే ఒక పెద్ద వరంగా చిత్రీకరించడాన్ని ఆయన తప్పుపట్టారు. ఒక DAతో ఉద్యోగులు ఎన్ని పండుగలు జరుపుకోవాలి? అదే DAతో దీపావళి, అదే DAతో క్రిస్మస్, మళ్ళీ అదే DAతోనే సంక్రాంతి కూడా జరుపుకోవాలని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఇది ఉద్యోగ వర్గాలను అవమానించడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు అక్షరాల 34,000 కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. ఇంత భారీ మొత్తం బాకీ ఉంటే ప్రభుత్వం కేవలం 210 కోట్ల రూపాయలను విడుదల చేస్తామని, అది కూడా రెండు విడతల్లో ఇస్తామని హామీ ఇచ్చి చేతులెత్తేయడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిన్న చూపుకు నిదర్శనమని ఆయన విమర్శించారు. ముఖ్యంగా రక్షణ రంగంలో పనిచేసే పోలీసుల పరిస్థితి మరీ ఘోరంగా ఉందని, వారికి రావాల్సిన 6 సరెండర్ లీవులను పెండింగ్లో పెట్టిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కుతుందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ పోలీసులకు ఇన్ని సరెండర్ లీవులు పెండింగ్లో లేవని ఆయన గుర్తు చేశారు. జీతాల చెల్లింపుల విషయంలో కూడా ప్రభుత్వం తీవ్ర జాప్యం చేస్తోందని, నెలలో 11వ తేదీ వచ్చినా జీతాలు పడని శాఖలు ఎన్నో ఉన్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం కరోనా వంటి కటిక కాలంలో కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూనే మొదటి ఏడాదిలోనే ఉద్యోగులకు ఇచ్చిన 80% హామీలను అమలు చేసిందని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు కరోనా వైరస్ ఉంది కాబట్టి ఇబ్బందులు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. మరి ఇప్పుడు రాష్ట్రానికి ఏ వైరస్ సోకిందని ఉద్యోగుల హామీలను తుంగలో తొక్కుతున్నారు అని ఆయన ప్రభుత్వాన్ని నిలదీశారు. గత ప్రభుత్వ హయాంలో 3,500 మంది కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించిన విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావించారు. ప్రస్తుత ప్రభుత్వానికి కొత్త PRC committee నియమించే ఉద్దేశం ఉందా లేదా అని ప్రశ్నించారు. IR మరియు పెండింగ్లో ఉన్న DAల గురించి ఎటువంటి స్పష్టత లేకపోవడంతో ఉద్యోగులు ఆర్థికంగా కుంగిపోతున్నారని తెలిపారు. దీనికి తోడు ఉద్యోగుల ఆరోగ్య పరిరక్షణ పథకం EHS అట్టడుగున ఉందని, కార్పొరేట్ ఆసుపత్రులు చికిత్స అందించడానికి నిరాకరిస్తున్నాయని వాపోయారు. మరోవైపు ఉద్యోగులపై పని ఒత్తిడి మరియు వేధింపులు రోజురోజుకు ఎక్కువవుతున్నాయని, ఉపాధ్యాయులపై యాప్ల భారం తగ్గించకపోగా 158 యాప్లను కలిపి ఒకే యాప్గా మార్చడం అనేది కేవలం కంటి తుడుపు చర్యేనని ఆయన మండిపడ్డారు. సంక్రాంతి పండుగలోపు ఉద్యోగుల సమస్యలన్నింటినీ పరిష్కరించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఉద్యమానికి సిద్ధమవుతామని ఆయన హెచ్చరించారు. ఉద్యోగుల సహనాన్ని పరీక్షిస్తే ప్రభుత్వానికి పతనం తప్పదని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఈ సమావేశంలో సమాఖ్య కో చైర్మన్ లెక్కల జమాల్ రెడ్డి, జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పురుషోత్తం రెడ్డి మరియు ప్రముఖ ఉద్యోగ సంఘాల నాయకులు నారాయణ రెడ్డి, రాఘవరెడ్డి, పల్లెం శివశేషాద్రి రెడ్డి, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొని తమ మద్దతును ప్రకటించారు. ప్రభుత్వం ఇప్పటికైనా మొండి వైఖరిని వీడి ఉద్యోగుల న్యాయమైన కోరికలను తీర్చాలని వారు ముక్తకంఠంతో అయితే డిమాండ్ చేశారు.